యుద్ధ భయంలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఉన్నారా? మోదీ, పుతిన్, జిన్పింగ్ కలయికతో ట్రంప్ వణికిపోతున్నారా? చైనా ఆయుధ ప్రదర్శనతో అమెరికాలో గుబులు రేగుతోంది. హుటాహుటిన పెంటగన్ కు కీలక ఆదేశాలు జారీ చేశారు. అమెరికా ఆర్మీ భారీ స్థాయిలో మార్పులు చేయాలని సూచిస్తోంది. అయితే ఇండియా, చైనా, రష్యాలను అడ్డుకునేందుకు సిద్ధమవుతోంది అమెరికా. సిద్ధంగా ఉండాలని కూడా చెప్పి రక్షణ శాఖకు ఫుల్ పవర్స్ ఇచ్చేశారు ఆల్రెడీ. పెంటగన్ కి సంబంధించి ట్రంప్ ఆదేశాలు నిజమేనన్నారు రక్షణ మంత్రి పీట్ హెగెట్స్. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కిరణ్ అందుబాటులో ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, ఆ ట్రంప్ నిజంగానే భయపడుతున్నారా? ఇప్పుడు ఆయన చేసే ఏవైతే పనులు ఉన్నాయో, పెంటగన్కి ఆదేశాలు ఇవ్వడం, ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇవ్వడం, ఆయన రెడీ చేసుకుంటున్నారు మొత్తం అని చెప్పుకోవచ్చా దీన్ని చూస్తే?
మౌనిషా, ఎప్పుడైతే చైనా అధినేత జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా అధినేత కిమ్ కిమ్ జోంగ్ ఈ ముగ్గురు ఒకే వేదిక మీద కనిపించడంతో అమెరికా అధ్యక్షుడు పెద్ద ప్రపంచానికి నేను పెద్దన్నగా పెద్దన్నని పరిగా వ్యవహరించబడే ట్రంప్ కలవరపాటికి గురయ్యారు. ఆయనలో ఒక భయం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే వీరు ముగ్గురు కలిస్తే ఏమైనా అమెరికా పైన దాడి చేసే అవకాశాలు ఉన్నాయా అనే అనుమానాలు ఉన్నాయి. ఆ ఆ దిశగా ఆయన అమెరికన్ ఆర్మీని బలోపేతం చేయాలని, ఏ క్షణం ఏం జరిగినా సిద్ధంగా ఉండాలని చెప్పి ఆయన అమెరికన్ ఆర్మీకి ఈ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక్కడ ఇక్కడ ఎక్కడైతే భారతదేశం మీద ఆయన పన్నులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న పన్నులను అదనంగా మనం రష్యా దగ్గర నుంచి ఆయుధ సంపత్తి కొంటున్నామనే ఉద్దేశంతో ఆయన యాభై పర్సెంట్ పన్నులు పెంచారు. ఈ పన్నులు పెంచడంతో భారత ప్రధానమంత్రి మోడీ కూడా తిరగబడ్డారు. ఎక్కడైతే మేము ఇతర దేశాల ఆధిపత్యాన్ని మా దేశంపై సహించమని మోడీ చెబుతూ ఆయన ఈ ఈ ఏదైతే దేశాలు ఉన్నాయో చైనా చైనాతోనూ చైనాతో మనకు సరిహద్దు వివాదం ఉన్నా కూడా చైనాతోనూ రష్యా, ఉత్తర కొరియాతో సమన్వయం చేసుకోవడంతో ఇక్కడ ట్రంప్ కలవరపాటుకు గురయ్యారు. ఎందుకంటే భారతదేశానికి ఈ ప్రపంచ దేశాల్లో బలమైన దేశాలైన చైనా, రష్యా మద్దతు మద్దతు ఇవ్వడంతో భారత్ ప్రపంచ దేశ ప్రపంచ టాప్ ఐదు దేశాల్లో ఒక దేశంగా కనపడుతుంది. సో ఇక్కడ ట్రంప్ లో ఈ ముగ్గురు సమావేశంగా కూడా ఒక కలవరపాటుకు గురి చేసింది మౌనిష.
అయితే ఇక్కడ ప్రస్తుతం ట్రంప్ అందరినీ ఆధిక్యంలో పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి, తన చేతిలోనే పెట్టుకోవాలి, తను చెప్పినట్టే అన్ని దేశాలు చేయాలి, ప్రతినిధులు కూడా వినాలి అనుకునే ట్రంప్ ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కలవడంతో మోదీ కానీ, పుతిన్ కానీ, జిన్పింగ్ వీళ్ళ ముగ్గురు కలయికతో ఆయనకి నిజంగానే వణుకు పుట్టింది అనుకోవచ్చు. ఆయన చర్యలు చూస్తుంటే ఇప్పుడు అదే కనిపిస్తుంది. ఏంటి అసలు ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు, వీళ్ళు యుద్ధం ప్రకటిస్తారనా లేకపోతే ఏ విధంగా వీళ్ళు ముందుకెళ్లే ప్లాన్ ఉంది అసలు?
ఖచ్చితంగా మౌనిష, ఇక్కడ ఆయుధ సంపత్తిలో అమెరికా అగ్ర అగ్రదేశంగా కొనసాగిన అమెరికా అమెరికా ఆర్మీ శక్తి సామర్థ్యాలున్నా, క్షిపణి శక్తి సామర్థ్యాలున్నా, వైమానిక నౌక అన్ని విషయాల్లో అమెరికా బలంగా ఉంది. అయితే ఇక్కడ అమెరికాకు ఎంత దూరమో దక్షిణ కొరియాకు కూడా అంతే దూరము అని వ్యాఖ్యానించే కిమ్ జోంగ్ కిమ్ జోంగ్ ప్రపంచంలోనే అతను డేంజర్ అయిన మనిషి అని చెప్పి అని అనేది అందరికీ తెలిసిన విషయం. అయితే అమెరికా కీలకంగా భయపడే అంశం మనం ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏంటంటే దక్షిణ కొరియా. దక్షిణ కొరియా అధ్యక్షుడు ఎప్పుడు ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటాడో ఊహించలేని పరిస్థితి. అంత కిమ్ జోంగ్ కు మద్దతుగా ఇటు ఇటు రష్యా అధ్యక్షుడు పుతిన్, అటు చైనా అధినేత జిన్పింగ్ ఉండడంతో ఈ మూడు దేశాలు కలిసి ఇటు భారతదేశం మద్దతు తీసుకుని ఏకంగా అమెరికాను కూడా టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయనే నేపథ్యంలో అమెరికా ఆర్మీని బలోపేతం చేయడం కాక ఏ క్షణం ఏం జరిగినా సిద్ధంగా ఉండమని ఆదేశాలు జారీ చేశారు Trump. Mounisha.
Right, thanks for the updates Kiran. చూస్తూ ఉన్నాము పెంటగన్ కి కీలక ఆదేశాలు జారీ చేస్తారు ట్రంప్. నిన్న మొన్నటి వరకు బయటకు రాలేదు, సో ఆయనకి ఏమైందా అని అందరూ అనుకునే లోపే మోదీ, పుతిన్, జిన్పింగ్ ఈ కలయికతో ట్రంప్ బయటకు వచ్చి ఆయన మొత్తం అలర్ట్ చేసిన పరిస్థితి, ఆర్మీని కానీ మొత్తం అందరినీ కూడా. సో దానికి సంబంధించి కార్యాచరణ కూడా సిద్ధం చేసుకున్నారు. సో చూడాలి ఏం జరుగుతుంది.